హాయ్ అండి, ఈరోజు నేను వినాయక చవితి రోజుని తెల్లవారుజామున లేచాను. లేచిన తర్వాత Decoration ఇదంతా చేద్దామని చెప్పేసి కొంచెం క్లీనింగ్ అది చేస్తున్నాను. ఆల్రెడీ ముందు రోజు నేను వ్యాక్యూమ్ చేసుకొని ఇదంతా మాపింగ్ కూడా చేసుకున్నాను. కాకపోతే ఉదయం పూట మళ్ళీ మనం క్లీన్ చేయాలి కదా దేవుణ్ణి పెట్టే చోట, అందు గురించి అని చెప్పేసి మళ్ళీ అది ఒకసారి నేను తడి దాంతో తుడిచేస్తున్నాను శుభ్రంగానే. ఇక శుభ్రం చేసుకొని మిగతావన్నీ పెట్టి డెకరేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం ఎర్లీగానే లేచాను, ఎందుకంటే ఈ పని అంతా అవుతుల్లోకి చాలా టైం పట్టేస్తుంది. మనం Decoration అనుకుంటాం, చాలా సింపుల్గానే చేస్తున్నాం అనుకుంటాం, కానీ ఒక్కొక్కడమే చేసుకునేటప్పుడు చాలా టైం తీసుకుంటుంది. తెల్లవారుజామున లేచి వచ్చి కొంచెం కాఫీ అయితే తాగేశాను, ఎందుకంటే ఇదంతా చేయడానికి కొంచెం ఎనర్జీ ఉండాలి. ఏమీ తినం కాబట్టి కనీసం కాఫీ తాగితే కొంచెం ఎనర్జెటిక్గా వర్క్ చేయడానికి ఉంటుందని చెప్పేసి కాఫీ తాగేసి అప్పుడు స్నానం చేసి వచ్చేసాను. స్నానం చేసి వచ్చి ఇంకా దేవుడి దగ్గరవన్నీ సర్దుకుంటున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా ఈ పీటలు ఈ ప్లాంక్సే వాడుకున్నాను. కాకపోతే ప్లేస్ అయితే మాత్రం ఫైర్ ప్లేస్కి పక్కన రైట్ సైడ్ కనబడుతుంది కదా పూజా మందిరం, దానికి దీనికి మధ్యలో అరేంజ్ చేసుకున్నాను. ఈసారి వినాయక చవితి దీని దగ్గర చేద్దామని చెప్పేసి ఇక్కడ డెకరేట్ చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఏ పూజ వచ్చినా ఇక్కడ కానీ దాని పక్కన కానీ డెకరేట్ చేసుకుంటాను. ఫ్రీగా కూర్చొని పూజ అది చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఈ విధంగా అయితే డెకరేట్ చేస్తున్నాను. నిన్నటి వీడియోలో ఇక్కడ యూజ్ చేసే పూజా మందిరం ఎలాగ అసెంబుల్ చేసుకోవాలో చూపించాను కదా, అది రాత్రి కంప్లీట్ చేసిన మూలానే ఇక ఇప్పుడైతే మాత్రం మనకు ఆ పని ఉండదు. ఇక ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకొని ఆ పూజా మందిరం తెచ్చుకొని దీని మీద పెట్టుకుంటాను. పండగ రోజు ఎంత ఉదయం లేచినా కూడా టైం ఉన్నట్టయితే అనిపించదు. ఇవన్నీ పనులు చేసుకొని కుకింగ్ చేసుకొని పూజ అన్నీ కంప్లీట్ చేస్తులోకి మధ్యాహ్నం అయిపోతుంది. ప్రతి ఒక్కరికి ఈ విధంగానే స్కెడ్యూల్ ఉంటుంది. ఖచ్చితంగా పండగ రోజు అయితే ప్రతి ఒక్కరికి బిజీగానే ఉంటుంది. ఈరోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ అదేమీ తీసుకోము, ఎందుకంటే పూజ అన్నీ కంప్లీట్ అవుతులోకే 11, 11:30 అయిపోతుంది కాబట్టి డైరెక్ట్గా లంచ్ తినేద్దామని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏమీ ప్లాన్ చేయట్లేదు. ఆ బ్రేక్ఫాస్ట్ పని కూడా లేని మూలాన్ని మనకి పూజ దగ్గర డెకరేట్ చేయడానికి ఇదంతా కొంచెం ఎక్కువ టైం మిగులుతుంది. ఆ రెండు పీటల మీద ఒక పీట మీద వైట్ ప్లాంక్స్ పెట్టేసుకున్నాను. ఫ్లాట్గా ఒకటి, బ్యాక్ ఒకటిను, ఫ్రంట్కి ఒక పీటను పెట్టుకున్నాను. నిన్న బిగించుకున్న ఈ పూజా మందిరం తెచ్చి దీని సెంటర్లో పెట్టుకుంటున్నాను. Decoration అన్నీ అయిపోయిన తర్వాత పూలు కూడా కట్ చేసి తెచ్చుకుంటాను. దేవుడి దగ్గర పెట్టుకునేవన్నీ కూడా ఒరిజినల్ పువ్వుల్ని పెట్టుకుంటాను. Decoration కోసం వాడే పువ్వులన్నీ ఆర్టిఫిషియల్వి.
ఇండియా నుంచి లాస్ట్ టైము అంతకు ముందుసారి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న ఐటమ్స్ ఇవన్నీ కూడా. ప్రతిసారి ఎక్కువే తెచ్చుకోవాలనుకుంటాం కానీ ప్లేస్ సరిపోదు, వెయిట్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే మిగతా ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకుంటాం కాబట్టి వీటి గురించి కూడా అంత వెయిట్ సరిపోక కొంచెం కొంచెంగా తెచ్చుకోవడం అవుతుంది. ఈసారి మళ్ళీ ఇండియా వెళ్ళినప్పుడు మళ్ళీ shopping చేసి ఇంకొన్ని తెచ్చుకుందాం అనుకుంటున్నాను. ఈసారి అయితే మాత్రం హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్లో తీసుకుందాం అనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది హైదరాబాద్లో దొరికేవి ప్లేసెస్, ఫోన్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా, వాటిని నేను నోట్ డౌన్ చేసుకున్నాను. అమెరికాలో నార్త్లో అంతా కూడా మనకి ఫైర్ ప్లేస్లు అయితే కంపల్సరీ ఉంటాయి ప్రతి ఇంటికి కూడాను. అది మ్యాండేటరీగా పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మాకు వింటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఫైర్ ప్లేస్లు యూజ్ చేసుకుంటాం కోసం పెడతారు. యాక్చువల్గా పూర్వం రోజుల్లో ఏంటంటే ఇల్లంతా సెంట్రలైజ్డ్ హీటర్స్ ఉండేవి కాదు. అటువంటప్పుడు ఏంటంటే ఈ ఫైర్ ప్లేస్లే బాగా యూస్ఫుల్గా ఉండేవి వాళ్ళకి. అందువల్ల కంపల్సరీ పెట్టుకునేవారు. వింటర్ వస్తే ఇందులోనే కర్ర ముక్కలు, చెక్క ముక్కలు వేసుకొని మంట పెట్టుకొని ఇల్లంతా వేడి చేసుకునేవారు. ఇప్పుడు ఈ రోజుల్లో అంటే మోడర్న్ లైఫ్ కాబట్టి మోడర్న్గా ఇప్పుడు సెంట్రలైజ్డ్ హీటర్స్ ఇవన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి మనకి ఫైర్ ప్లేస్ తోటి అంత పని ఉండట్లేదు. కాకపోతే మ్యాండేటరీగా అలా పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది అమెరికన్స్ అయితే మాత్రం యూస్ చేసుకుంటారు ఫైర్ ప్లేస్ని ఇప్పటికీ కూడా. మేమైతే మాత్రం యూస్ చేయము అస్సలని. ఈ ఇంట్లోకి దిగాక ఒక్కసారి కూడా మేము యూస్ చేయలేదు ఈ ఫైర్ ప్లేస్ని. మేము ఎందుకు యూజ్ చేయమంటే ఆల్రెడీ సెంట్రలైజ్డ్ హీటర్స్ ఉంటాయి కదా, అవి ఆన్ చేసుకుంటాం వింటర్లోని. అదే మాకు ఇల్లంతా వేడిగా చేసేస్తుంది. ఆల్రెడీ ఆ వేడికే మాకు స్కిన్ అది డ్రైగా అయిపోతూ ఉంటుంది వింటర్లోని. ఇక ఈ ఫైర్ ప్లేస్ ఆన్ చేసామంటే చాలా వేడి వచ్చేస్తుంది. ఇక్కడ దగ్గరికి వచ్చామంటే చాలా వేడిగా అయిపోయి మనకి స్కిన్ అంతా కూడా డ్రై చేసేస్తుంది. అందువల్లే మేము ఇంకా వేసుకోము ఇది. అందువల్ల నేను పూజలు అవి వస్తే ఇక్కడ నేను డెకరేట్ చేసుకొని puja అది పెట్టేసుకుంటూ ఉంటాను ప్రతిసారీను. ఎందుకంటే ఇక్కడ ఈ ఏరియా బాగుంటుంది పూజకి డెకరేట్ చేసినప్పుడు, అందువల్ల ఎక్కువ ఇక్కడే చేయాలనిపిస్తుంది ఏ పండుగ వచ్చినా కూడాను. ఇక ఇవన్నీ ఆర్టిఫిషియల్ flowers ఇవన్నీ కూడా నేను చిన్నది టేప్ తీసుకొని దాంతో అంటించేసుకుంటున్నాను. ఈ decoration అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటన ముగ్గు అది పెట్టుకున్నాను. ఆ ముగ్గు వీడియోని ఫస్ట్ నేను పోస్ట్ చేసాను కదా మొన్న, ఎందుకంటే ఫస్ట్ ఫెస్టివల్ వ్లాగ్ కదా అని చెప్పేసి ముగ్గు వీడియోతో స్టార్ట్ చేద్దామని చెప్పేసి ముగ్గు వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ముందు decoration చేశాను, తర్వాత ముగ్గు వేసుకున్నాను, తర్వాత puja చేసుకున్నాను. ఇక మధ్యలో మళ్ళానేమో ఇది అసెంబుల్ చేయడం పెట్టాను కదా నిన్న, ఎందుకంటే ఒక సీక్వెన్స్లో ఉంటుందని చెప్పేసి నేను కొంచెం అటు ఇటు పోస్టుల్ని మార్చి సీక్వెన్స్గా పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే చూసేవారికి కూడా వన్ బై వన్ చూడడానికి బాగుంటుందని చెప్పేసి ఇలాగ ప్లాన్ చేశాను. పైగా ఇదంతా కూడా ఒకటే వీడియోలాగా పోస్ట్ చేశానంటే చాలా టైం తీసుకుంటుంది. అంత లాంగ్ వీడియో పోస్ట్ చేసినా కూడా చూసేవారికి కూడా బోర్ కొట్టచ్చు. అందు గురించి ఇలా పార్ట్స్ పార్ట్స్ లాగా డివైడ్ చేసి మనం పోస్ట్ చేసుకుంటే ఎక్కువ టైము మన వీడియో మీద స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు ఎవరికి కూడాను. నాకు ఈ డెకరేషనే ఎక్కువ టైం పట్టేస్తుంది, ఎందుకంటే ఒక్కదాన్నే చేసుకోవడం వల్ల అన్నీ తెచ్చి పెట్టుకొని ఇవన్నీ అరేంజ్ చేసుకుంటలోకి చాలా టైం టేకింగ్. ఇక ఇది అయిపోయిన తర్వాత ముగ్గు అయితే ఫాస్ట్గానే అయిపోతుంది. ఇక తర్వాత కొంచెం వంట అది చెయ్యాలి, ఇంకా దేవుడి దగ్గరికి ప్రసాదము అదీను. నేను ఏమీ చేయట్లేదు, జస్ట్ పులిహారి పరమాన్నం చేసుకుంటున్నాము, ఎందుకంటే తినేవారు లేరు అందు గురించి అని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెం దేవుడి మట్టికి ప్రసాదంలాగా చేసి ఇంకా అది లంచ్లో తినేద్దాం అనుకుంటున్నాము. నేను ఏ పండగలు వచ్చినా కూడా మోస్ట్లీ పులిహారి పరమాన్నమే చేస్తాను, ఎక్కువ వంటకాలు చేయను. లేదంటే ఒక్కొక్కసారి కొంచెం సేమియాలాగా కొంచెం వళ్ళు గారెలు అటువంటివి వేస్తూ ఉంటాను. ఈ రోజైతే మాత్రం ఈ రెండే ప్లాన్ చేస్తున్నాను, పులిహారి పరమాన్నమును. ఈవినింగ్ దత్త సెంటర్కి వెళ్ళి vinayakachavithi puja ఇదంతా కూడా చూద్దాం అనుకుంటున్నాం కదా. ఈరోజు కొంచెం ఎక్కువ టైమే పడుతుంది పూజ అన్నీ కంప్లీట్ అయ్యి వస్తులోకి. ముందు 7 o'clockకి లలితా సహస్రనామము, తర్వాత లింగాష్టకం చదివేసుకున్న తర్వాత vinayakachavithi puja స్టార్ట్ చేస్తారు. అందువల్ల నేను 6:45 కల్లా స్టార్ట్ అయిపోతాను. 7 o'clockకి ఎగ్జాక్ట్గా లలితా సహస్రనామం స్టార్ట్ చేసేస్తాము. Decoration అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. Decoration అంతా ఈ విధంగా వచ్చింది ఫైనల్గానే. నేను నా నెక్స్ట్ వీడియోలో పూజ అది ఎలా చేసుకున్నానో చూపిస్తాను. అలాగే దాంట్లోని నేను మొన్న శారీ ఫాలు బ్లౌజు కుట్టుకున్నాను కదా, డిజైన్ చేసుకొని బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేశాను. అది ఫాల్ కుట్టుకున్న శారీ కట్టుకున్నాను, అది కూడా ఎలా ఉందో ఏంటో మీకు చూపిస్తాను. ఈ వీడియోనైతే మాత్రం ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నాను. Decoration కూడా సింపుల్గా ఈ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.